నమస్తే, మీరు చూస్తున్నారు రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వికోటా పలమనేరు పూల మార్కెట్లో పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో స్టాక్ విషయానికి వచ్చేసరికి స్టాక్ అనేది అన్ని మండీలకి కూడా చాలా వరకు కూడా తక్కువగా రావడం అయితే జరిగింది. గత రెండు రోజుల నుంచి కూడా స్టాక్ అనేది తన తక్కువగా రావడం అయితే జరిగింది. ఇంకా ధరల విషయానికి వచ్చేసరికి ధరలు నిన్నటి ధరలే ఈ రోజు కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి ఐదు రూపాయలతో నుండి ఇరవై ఏడు రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ధర అయితే పలికాయి. ఒకటి రెండు బ్యాగులు మాత్రమే శాంపుల్ పూలు ఇరవై ఏడు రూపాయల ధర పలికింది. మిగతా కూడా మిగతా అంతా కూడా ఇరవై ఐదు రూపాయల ధర లోపలనే పలకడం అయితే జరిగింది. క్వాలిటీ పట్టి ధరలు అయితే పోయాయి. ఇక ఆరెంజ్ వచ్చేసి మనకు వికోటా మార్కెట్లో కేజీ ఆరెంజ్ వచ్చేసి మనకు ఐదు రూపాయలతో నుండి ఇరవై ఎనిమిది రూపాయలు ఇరవై తొమ్మిది రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఒకటి రెండు మాత్రమే ఇరవై ఆరు ఇరవై ఏడు రూపాయలు ధర పోయింది. మిగతా అంతా కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే పోయాయి ఆరెంజ్ పూలు కూడా. ఇక చామంతి చామంతి పూల విషయానికి వచ్చేసరికి నిన్న వికోటా మార్కెట్లో చామంతి పూలు అనేవి నూట యాభై నూట అరవై ఉన్న చామంతి పూలు ఈరోజు నూట ముప్పై రూపాయలకి పరిమితమైంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక కేజీ పైన ముప్పై రూపాయల ధర తగ్గింది అని కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక రోజా పూల విషయానికి వస్తే నిన్నటి ధరలే రోజా పూలు కూడా పోవడం అయితే జరిగింది. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి నూట పది రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ధరలు అయితే పోయాయి ఫ్రెండ్స్. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరు మార్కెట్లో కేజీ ఎల్లో బంతి పూలు వచ్చేసి పది నుండి ఇరవై రెండు ఇరవై మూడు రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఆరెంజ్ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అక్కడ కూడా స్టాక్ అనేది చాలా వరకు తక్కువగా రావడం అయితే జరిగింది. ఇక బయటంతా కూడా వ్యాపారస్తులు వ్యాపారాలు కాలేనందున మార్కెట్లకి రాని పరిస్థితి అయితే ఉంది అని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక రోజా పూలు చామంతి పూలు అనేవి యథావిధంగా ధరలు పోయాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతిరోజు ఏ ఏ మార్కెట్లు ఏ పూలు ఎలా అమ్ముతున్నాయో మన ఛానల్ ప్రత్యక్షంగా పరోక్షంగా చూపిస్తుంది కాబట్టి ఈ సమాచారం రోజు మీరు చూడాలంటే, ఇంకొంతమంది రైతులు చూడాలంటే మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే డైలీ అప్డేట్స్ అనేది మనకు మన మొబైల్లోనే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలామంది రైతులు ఈ వీడియో చూసిన తర్వాత లైక్ కానీ షేర్ కానీ చేసినారంటే ఈ ఇన్ఫర్మేషన్ ఈ సమాచారం అనేది ఇంకొంతమంది రైతులకి వ్యాపారస్తులకి ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. దయచేసి చూసిన తర్వాత లైక్ కానీ షేర్ కానీ చేయండి friends. Thank you for watching my channel. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్.
నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట అరవై రూపాయలు, నూట అరవై రూపాయలు, నూట డెబ్బై, నూట డెబ్బై, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, నూట పది, నూట పది, నూట ఇరవై, నూట ఇరవై, ఇన్నూట ఇరవై, నూట ఇరవై, నూట ఇరవై రూపాయలు, ఇన్నూట ఇరవై, ఇన్నూట ఇరవై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, నూట ఇరవై, నూట ఇరవై రూపాయలు, నూట ఇరవై రూపాయలు, నూట ఇరవై రూపాయలు, నూట ఇరవై రూపాయలు, నూట ఇరవై.
ఇరవై నూట ఇరవై రూపాయలు, నూట ఇరవై, నూట ఇరవై రూపాయలు, నూట ఇరవై, నూట ఇరవై రూపాయలు. పి అరవై ఐదు, అరవై ఐదు, డెబ్బై, డెబ్బై, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, ఎనభై, ఎనభై రూపాయలు, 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 ఎనభై, ఎనభై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఐదు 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 రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు, ముప్పై ఐదు, ముప్పై ఐదు, నలభై, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై ఐదు రూపాయలు, నలభై ఐదు రూపాయలు, నలభై ఐదు రూపాయలు, నలభై ఐదు రూపాయలు, నలభై ఐదు, నలభై ఐదు, నలభై ఐదు, నలభై ఐదు రూపాయలు రబ్బరు, నలభై ఐదు, నలభై ఐదు
అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై ఆ?
అరవై ఐదు, అరవై ఐదు.
అరవై ఐదు రూపాయలు, అరవై ఐదు రూపాయలు, అరవై ఐదు రూపాయలు, అరవై ఐదు రూపాయలు, అరవై డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, మినిమం ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, ఎనభై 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 రూపాయలు, రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై ఐదు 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 రూపాయలు కన్నప్ప, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై ఐదు రూపాయలు, నలభై ఐదు రూపాయలు, యాభై రూపాయలు, యాభై ఐదు రూపాయలు, యాభై ఐదు రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై ఐదు రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై ఐదు రూపాయలు, తొంభై ఐదు రూపాయలు, తొంభై ఐదు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు కన్నా ముప్పై రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు, నలభై రూపాయలు, నలభై ఐదు రూపాయలు, నలభై ఐదు రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై
ఇప్పుడు తొంభై రూపాయలు పోతుంది. నిన్నేసిన మాది రోజు నూరు రూపాయలు.
ఒకటి
రూపాయలు, యాభై ఎనిమిది రూపాయలు, యాభై ఎనిమిది రూపాయలు, యాభై ఎనిమిది రూపాయలు, యాభై తొమ్మిది రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు.
రోజు అరవై ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, రెండు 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 రూపాయలు, మూడు రూపాయలు, మూడు పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పదహారు రూపాయలు, ఇరవై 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 ఐదు రూపాయలు, ఇరవై ఆరు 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 రూపాయలు, పది రూపాయలు, ఐదు రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, రెండు రూపాయలు, మూడు రూపాయలు, మూడు రూపాయలు, మూడు రూపాయలు, మూడు రూపాయలు, మూడు రూపాయలు, ఇరవై నాలుగు రూపాయలు, ఇరవై నాలుగు రూపాయలు, ఇరవై నాలుగు రూపాయలు, ఇవే ఐదు రూపాయలు, పది రూపాయలు, ఐదు రూపాయలు, ఐదు రూపాయలు, ఐదు రూపాయలు, ఐదు రూపాయలు, పదహారు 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 రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, రెండు రూపాయలు, రెండు రూపాయలు, రెండు రూపాయలు, రెండు రూపాయలు, ఇరవై మూడు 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 రూపాయలు, ఐదు రూపాయలు, ఐదు రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఆరు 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 రూపాయలు దుడ్లు ఇచ్చి రూపాయలు, పది రూపాయలు, ఐదు రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఆరు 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 రూపాయలు, రూపాయలు, పది రూపాయలు, పన్నెండు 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 రూపాయలు, పదమూడు రూపాయలు, పదమూడు రూపాయలు, పదమూడు రూపాయలు, పదమూడు రూపాయలు, పదమూడు రూపాయలు, పద్నాలుగు రూపాయలు, పద్నాలుగు రూపాయలు, పద్నాలుగు రూపాయలు, పదహైదు రూపాయలు, పదహైదు రూపాయలు, పదహైదు రూపాయలు, పదహైదు రూపాయలు, పదహైదు రూపాయలు.
ఏమేం చేస్తా?